వరమడికి ఉల్లిగడ్డకి అన్ని కొట్టిన గొర్రెలకంట డ్యామ్లో ఏ బాగా వచ్చింది.
పంట బాగా వచ్చిన దానికే మళ్ళా వాడాలి.
పంట చేను కూడా నలుపు ఉంటుంది అనమాట దానికి అనమాట.
ఇప్పుడు మళ్ళా వేసినాం కదా.
ఒక ట్రిప్ మందు తప్పదు కూడా భారీ పని చేస్తుంది అది ఆర్గానిక్.
భవానీ ఆర్గానిక్.
విన్నాను విన్నాను కొట్టినాను, బాగా పనిచేస్తుంది. మళ్ళా నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అదే కొట్టాలి. ఇప్పుడు మళ్ళా ప్రతి రైతు వాడాలా, వాడుకుంటే మంచిది, చాలా మంచిది.
ఫాస్ట్ అంటే ఐదు నెంబర్ అంటే ఫాస్ట్.
కొట్టింది పోయినసారి.
వరిమడి నాటు కొట్టింది నారకి జబర్దస్త్ పని చేసింది, వాటంగా పనిచేసింది. మందు లేకుండా కానీ పట్టుకుంటుంది అనమాట.
చాలా మంచిగా వచ్చింది. దానికి మళ్ళీ అదే తీసుకొని పోవాలి, నార్మల్ తీసుకుపోయి కొట్టాలి.
వరి మడి కూడా కొట్టుకునవచ్చు.
ఆ, అది మంచి మంచిగా ఉంటది కాబట్టి దాన్ని వాడనీకే.
రైతు ముందు పడతారు బాది వాడితే
కానీ ఆర్గానిక్ వాడుకుంటే రైతులు ముందుకు పోతారు.
ఉమ్, బాగుంది. ఉమ్.
చాలా మనకి దిగుబడి వస్తుంది, చాలా మంచిగా ఉంటుంది.
అసలు.
ఆర్గానిక్ కూడా చాలా మంచిది. మనం అదే వాడుకుంటే మనకి రైతులు చాలా ముందుకు వస్తారు.